8 కిలోల బొచ్చ పచ్చడి పెడుతున్నాం. కట్ చేసుకుంటే 5 కిలోలు వచ్చింది. దీన్ని పచ్చడి పెట్టే వీడియో ఈరోజు మీకు అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకోవాలి. 1.5 ఆయిల్ వేసుకుంటున్నా ప్యాకెట్. పల్లి నూనె వాడుతున్నా, మరీ మరీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ముక్కలు వేసుకోవాలి. ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఈ ముందు ఫ్రెండ్స్, ముందుగా ఉప్పు, నిమ్మకాయ, పసుపుతోని కడుక్కొని ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా వెళ్ళిపోయేదాకా ఆరబెట్టుకున్న ముక్కల్ని ఇలా నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇలా కాలాలి ముక్క. ఇలా వేగితేనే మనకు పచ్చడి నిల్వ ఉంటుంది. వాటర్ ఉంటే పచ్చడి ఖరాబ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ముక్కలు కాల్చుకోవడం అయిపోయింది. ఇందులోనే మనం ఆయిల్ కొంచెం చల్లగా అయినాక గ్యాస్ ఆపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, ఒక 7 టీ స్పూన్ల అల్లం వేసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఖచ్చితంగా పచ్చి వాసన పోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోయింది. ఫ్రెండ్స్, అల్లం గోలిపోయింది. ఇప్పుడు మనం 1, 2, 3, 4, 5 చెంచాల కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మంచిగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. ఫ్రెండ్స్, ధనియాల పొడి 200 గ్రామ్స్. ఇది బయట కొన్న చేపల మసాలా. ఇది జీలకర్ర 20 గ్రామ్స్, ఆవాలు 20 గ్రామ్స్, మెంతులు 20 గ్రామ్స్. మిక్సీ ఇంట్లో పట్టుకున్న పొడి. ఇవన్నీ ఇందులో కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, మంచిగా ముక్కలకు పట్టించుకోవాలి. ఇలా ప్రతి ముక్కకు తగిలేలా పట్టించుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఒక 5 చెంచాల సాల్ట్. ఉప్పులో కలిగినాక వచ్చి కొద్దిగా చూసేసుకోవాలి. నేను కొద్దిగా తక్కువనే వేసుకున్నా, మళ్ళీ చూసి వేసుకుంటా. మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ముక్కకు ఉప్పు కారం పట్టేలా కలుపుకోవాలి. ఖచ్చితంగా మినిమం ఒక 10 నిమిషాలు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, కలపడం అయిపోయింది. ఇది 10 నిమ్మకాయల నిమ్మ పులుసు. ఖచ్చితంగా నిమ్మకాయలు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చడిను ఖరాబ్ కాకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, ఇది నీట్గా మళ్ళీ నిమ్మరసం కూడా పట్టేలాగా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. ఎంతో రుచికరమైన చేపల పచ్చడి రెడీ అయింది. ఒకసారి తింటే వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఎంతో రుచికరమైన చేపల పచ్చడి. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చూశాను, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి.